శ్రీ మాత్రే నమః. బియ్యం పిండితో అప్పడాలు. అప్పడాలని ఎందుకు అంటున్నానంటే స్మూత్గా ఉంటాయి అప్పడాల్లాగా, వెయ్యగానే ఇలా పొంగుతాయి. ఒకటేసామంటే మూడంతలు పొంగిపోద్ది. మనం చేసే విధానంలో ఇవి చేస్తే ఆయిల్ అస్సలు పేలవదు, చాలా టేస్ట్గా ఉంటాయి. పట్టుకోగానే అసలు ఎంత క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, ఆయిల్ పేలవదు. అందుకని బియ్యం పిండితో ఈ విధంగా చేద్దాం. బియ్యాన్ని కావాల్సినన్ని తీసుకుని ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ గ్లాస్కి 7 గ్లాసులు కామన్గానే అందరిలాగానే చేస్తాం. అయితే ఈ విధంగా ఒక 24 గంటలు లేదంటే 20 గంటలు అంతసేపు బియ్యాన్ని కడిగి నానబెట్టేసేయాలి. బాగా ఎంతసేపు నీళ్ళల్లో బియ్యం అలా వదిలేస్తే బియ్యం స్మూత్గా వస్తే దానివల్ల మనకి రేపు వడియాలు కూడా అంత స్మూత్గా ఉంటాయి. పొడి పిండితో పెట్టే వడియాలు టేస్ట్ వేరు, ఈ వడియాలు టేస్ట్ వేరు, కంప్లీట్ టేస్ట్ వేరేగా ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటుంది. ఫస్ట్ టైం తినేవాళ్ళు ఎవరైనా బాగున్నాయి అనేస్తారు చూడగానే, అంత బాగుంటాయి ఇవి. ఈ తడిపిన బియ్యాన్ని మిక్సీకి పట్టేసుకోవాలి. ఇట్లాగా లూజ్ లూజ్గా కొంచెం బరకగా దోశల పిండి మాదిరిగా. 1 కేజీ బియ్యం అనుకోండి, సుమారు 50 గ్రాములు సగ్గు బియ్యాన్ని ఈ విధంగా బరక బరకగా పట్టేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ సగ్గు బియ్యం అయినా తడిపేసి ఉంచినవి అయితే ఉడికించేసి పెట్టుకోవచ్చు. సగ్గుబియ్యం లిక్విడ్ తయారు చేసి పెట్టుకోవాలి మనం. అంటే కేజీకి ఒక 50 గ్రామ్స్ లెక్క, ఒక హాఫ్ కప్పు లెక్కన మనం లూజ్ లూజ్గా తయారు చేసి పెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే బాగా బోలు వస్తుంది. ఇందాక బియ్యం తడిపిన విధానంలోనేమో అప్పడం స్మూత్గా వచ్చి అసలు ఆయిల్ పేలవదు. ఇప్పుడు ఇదేమో పొంగడానికి బాగా సపోర్ట్ చేస్తుంది మనకి. ఈ వడియాలు పెట్టిన అప్పడాలు పెట్టిన ఎరిగిపోకుండా ముక్కలు కాకుండా ఉంటాయి. ఒకటి బాగా పొంగడానికి సగ్గుబియ్యం. ఇప్పుడు ఇది 1కి 7 లెక్కన నీళ్లు బాగా మరిగించి పెట్టుకోవాలి. మరిగించేసిన నీళ్ళల్లో ఇది దోసల పిండి మాదిరిగా మనం పెట్టాం కదా, దీన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండి పోసుకుంటూ, ఈ దోసల పిండి లాగా ఉన్నదాన్ని పోసుకుంటూ తిప్పాలి. ఈ టైంలో ఒక 5 నిమిషాలు కొంచెం కేర్ తీసుకోవాలి, లేకుంటే ఉండలాగా కట్టేస్తుంది అంతా. ఒక 2-3 నిమిషాలు ఆ విధంగా తిప్పుతూ ఉంచేస్తే చాలు. ఇప్పుడు ఉప్పు వేసేసుకోవాలి కొంచెం. ఇంకా ఇవి ఏంటంటే ఏమి వెయ్యం వీటిల్లో, జీలకర్రలు ధనియాలు అదే జీలకర్ర మిగతావి ఇంకేమి ఇక్కడ ఓన్లీ ఉప్పు ఒక్కటి వేసి పెట్టుకుందాం. ఇది అప్పడాల టేస్ట్లో అప్పడాల మాదిరిగా వస్తాయి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికిపోయింది కదా, 5 నిమిషాలు ఈ బియ్యం పిండి ఉడికాక ఈ సగ్గుబియ్యం లిక్విడ్ కూడా వేసేసుకోవాలి. బాగా చిక్కగా వస్తుంది మనకి దోసల పిండి పోసినాక చాలా చిక్కగా వస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తుంటే ఇదిగోండి ఉడుకు పట్టింది, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఈ వెంటనే తీయొద్దు, ఇప్పుడు కూడా ఇంకొక 15 నిమిషాలు పావు గంట వరకు 20 నిమిషాలు అట్లా చూసుకొని వదిలేసేయాలి, ఉడకనివ్వాలి బాగా.
ఎంత ఉడికితే అంత బాగుంటుంది, పిండి స్మూత్గా వస్తుంది. బియ్యం పిండి బాగా ఉడకటం వల్ల వడియాలు తినేటప్పుడు స్మూత్గా ఉంటాయి. మనం అప్పడాల పిండి బాగా మెత్తగా పిండి కలుపుతారు కదా, అందుకే అట్లా వస్తుంది. ఇది కూడా అంతే, ఎంత పిండి ఉడకాలి, బాగా ఉడికింది అంటానికి బబుల్స్ అన్నీ ఎక్కువ వచ్చేస్తాయి మనకి. ఇంకా అంతే, సాల్ట్ ఒక్కటేసాం, ఉడికించేసాం, ఇంకా పెట్టడానికి వెళ్ళిపోదాం. క్లాత్ని కొంచెం తడిపేసి తడి క్లాత్ మీద పెట్టుకోవటం మంచిది. క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది, అప్పడాలు తీసేటప్పుడు బాగా వస్తాయి. సైజు మీ ఇష్టం, ఎంత పెద్ద కావాలంటే అంత పెట్టుకున్నా వచ్చేస్తాయి, చక్కగా వస్తాయి. ఎండ ఉంది బాగా ఆరుతాయి అని అన్నప్పుడు కొంచెం పెద్దగా పెట్టేసుకోండి, అంటే తీయడానికి వీలుగా ఉండాలి కదా, అందుకని నేను కొంచెం మీడియం సైజులో పెడుతున్నాను. చూడ్డానికి ఇట్లా మందంగా ఉన్నాయి కానీ తీసేటప్పటికి పల్చగా అయిపోతాయి మనకి. ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే ఒక 2 మీటర్ల క్లాత్కి వస్తాయి ఈ విధానంలో చేసుకుంటే. ఇది ఇప్పుడు సెకండ్ టైము. దీంట్లో కొంచెం కారము జీలకర్ర వేస్తున్నాం, ఎండు కారం. ఇది వేరే టేస్ట్ ఉంటుంది మళ్ళీ. ఇందాకటే కంప్లీట్గా సాల్ట్ ఒక్కటే వేసాం, అప్పడాలు టేస్టే వస్తాయి అవి. ఇది వేరే టేస్ట్. కొంచెం అల్లము, కారము, జీలకర్ర. ఇది ఇంకా కొంచెం లూజ్గా పెట్టేసి స్మూత్గా పెద్ద సైజు లాగా చేయొచ్చు. కాకపోతే తీసి ఎండబెట్టుకునేటప్పుడు కష్టమవుతుంది తీసేటప్పుడు. అంటే ప్రాపర్గా మనకు ఆ టైం అంతా కుదిరి పర్వాలేదన్నప్పుడు ఎంత సైజ్ అయినా తయారు చేసుకోవచ్చు ఎండబెట్టుకునే వీలుంటే. ఇదిగోండి ఈవినింగ్ కల్లా చూడండి ఎంత వచ్చినాయి, ఎట్లా వచ్చేసినాయో. ఇందా పెట్టినప్పుడు మందంగా ఉన్నాయి కదా మనకి, కానీ పల్చగా అయిపోయినాయి మొత్తం. ఈ విధానంగా ఎండిపోయాక ఈ క్లాత్ని మనం వెనక వైపున నీళ్ళు చల్లేసేయాలి. నీళ్ళు చల్లేసి ఒక 2 నిమిషాలు ఉంచాలి. బాగా బాగా అంటుకున్నాయి కదా, 2 నిమిషాలు ఉంచితేనే పట్టుకోగానే ఊడొస్తాయి. వెంటనే తీస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి, రాదు తీయడానికి. నీళ్ళు చల్లేసేయాలి ఈ విధంగా, చల్లటి నీళ్ళు చల్లాలి. ఇంకా కొంచెం ఆగితేనే బాగా వస్తాయి. కొంచెం గట్టిగా ఉంది ఈ టైంలో, ఇంకా కొంచెం 2 నిమిషాలు అట్లా ఉంచేస్తే నీళ్ళు చల్లిన తర్వాత ఇట్లా పట్టుకొని క్లాత్ ఇట్లా స్క్వీజ్ చేస్తే చక్కగా ఊడొచ్చేస్తాయి. ఎక్కడ ఇరగటం కానీ అది ఏమి క్లాత్లో వేస్ట్ ఉండడం కానీ ఏమి ఉండదు, నీట్గా వచ్చేస్తాయి. ఇది ఫెయిల్ అవ్వటం అనేది లేదు ఈ మెథడ్లో ఫాలో అయితే, చక్కగా వస్తాయి. ఇప్పుడు తడిపేసి తీసాం కదా, మర్నాడు కూడా ఒక 2 అవర్స్ ఎండలో పెట్టేసేయాలి బాగా. చూడండి అంత చక్కగా వస్తాయి. ఒక్క చేతితో తీసినా కూడా వస్తాయి, అంత బాగా ఊడొస్తాయి. ఎక్కడ ఊడిపోవటం అనేది లేదు, నీట్గా వస్తాయి మనకి. ఇది సాల్టును జీలకర్ర వేసింది, ఇది కూడా ఎండిపోయినాయి ఈవినింగ్ కల్లా.
ఒక హాఫ్ కేజీ బియ్యం తడిపామంటే ఒక 2 మీటర్ల లోపే వస్తుంది క్లాత్, 2 మీటర్ల కన్నా ఎక్కువ రాదు. చూడండి, ఇది నీట్గా వచ్చేసినాయి, చక్కగా వస్తాయి. ఒక్కటి ఇరగటం ఉండదు, ఎంత చక్కగా ఉంటాయి. వేయించేటప్పుడు కూడా అదే విధంగా వస్తాయి మనకి. ఇంకా నేను ప్రాపర్గా గుండ్రంగా అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, టైం ఉండి అక్కడ అంత వెసులుబాటు ఉండి. నాకు ఎండ వచ్చేసింది, లేట్ అవుతుందని స్పీడ్గా పోసేసి వచ్చాను పెద్ద స్పూన్ తీసుకొని. ఎంత ఎంత గుండ్రంగా కావాలంటే అంత గుండ్రంగా తీయొచ్చు, చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఈ విధంగా ఎండిపోయినాయి కదా. ఇంక ఇది 3-4 ఇయర్స్ ఉన్నా కూడా పాడవు ఈ మెథడ్లో చేసుకుంటే. అంటే పూజ పట్టడం, ఇది రావడం ఏమీ లేదు, వేయడం తీయడం. చూసారా ఎట్లా వస్తున్నాయో. ఒకవేళ మనకి తినేటప్పుడు చప్పగా అనిపించినాయి అంటే తినేటప్పుడు మసాలా పొడి కొంచెం కారం చల్లుకున్నా చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగా కూడా తిన్నా ఇబ్బంది లేదు. ఏమంటే ఆయిల్ అస్సలు పేలవదు కదా మనకి, అంత బాగుంటాయి. పప్పులోకి అన్ని కూరల్లోకి చాలా చాలా బాగుంటాయి. Thank you all.